Anganwadi Tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా ఆంధ్ర మరియు తెలంగాణ అంగన్వాడీ టీచర్లకు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడంకి, పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి ముఖ్య అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో అయితే Poshan Maah two thousand twenty four గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. మనందరికీ తెలుసు, మనము సెప్టెంబర్ మాసం అంతా కూడా పోషణ్ మా సందర్భంగా అన్ని కార్యక్రమాలను మన సెంటర్ పరిధిలోనూ జరిపేసి మనము ఆ యొక్క ఈవెంట్స్ని అయితే జనాందాలను డాష్ బోర్డులో అయితే మనం ఎంటర్ చేస్తామండి. సో మనం ఏ విధంగా ఎంటర్ చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. Thank you. మొదట మనము Poshan Abhiyan government dot in అని చెప్పేసి మనం గూగుల్ ఎంటర్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనము ఇక్కడ పోషణ్ అభియాన్ అని ఉంది కదా, అక్కడ మనము టచ్ చేస్తే మనకు ఈ విధంగా ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. మొదటగా మనకు ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. ఐడి పాస్వర్డ్ అడిగిన తర్వాత మనకు ఎంటర్ చేస్తే మనకు యాక్టివిటీ యాక్టివిటీ పార్టిసిపేషన్ ఫామ్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మనం ఏ విధంగా ఎంటర్ చేయాలనేది మనము ఒకసారి చూద్దామండి. మొదటగా మనకు ఈ వీడియోలోకి వెళ్ళే ముందరగా మనము కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి థీమ్స్, యాక్టివిటీస్ గురించి. మనకు ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు పోషణ్ మా చేయమని చెప్పారు కదా. మొదటగా మన థీమ్స్ ఎన్ని ఉన్నాయో, ఆ థీమ్స్కు సంబంధించిన యాక్టివిటీస్ ఎన్ని ఉన్నాయనే విషయాన్ని అయితే మనం మొదటగా తెలుసుకుందామండి. మొదటగా చూస్తే ఇక్కడ మనము సెలెక్ట్ థీమ్ మీద టచ్ చేస్తే మనకు ఇక్కడ ఎనిమిది రకాలైనటువంటి థీమ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మొదటగా మనము ఈ యొక్క థీమ్ను సెలెక్ట్ చేసుకుందామండి, అనీమియాని. సెలెక్ట్ చేసుకున్న తర్వాత లెవెల్ వచ్చేసి మనము ఏడబ్ల్యూసి లెవెల్ అనేది పెట్టుకోవాలి. సెంటర్ పరిధిలో మనము ఏడబ్ల్యూసి లెవెల్ అనేది తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ఇక్కడ సెలెక్ట్ అంగన్వాడీ సెంటర్ అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఈ మనకు సెంటర్స్ కూడా ఆల్ఫాబెట్ ఆర్డర్స్లో వస్తాయన్నమాట. మొదటగా ఏతో స్టార్ట్ అయ్యేటి, తర్వాత బీతో, సితో ఈ విధంగా అయితే వస్తాయన్నమాట. మనం ఈజీగా మనము ఇలా జరుపుకొని మనం పైకి జరుపుకొని మనం ఎక్కడ అనేది మనం చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత చేసుకున్న తర్వాత ఈ అనీమియాకి సంబంధించినటువంటి థీమ్కి సంబంధించి యాక్టివిటీస్ అయితే మనకు పదకొండు రకాలైన యాక్టివిటీస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మనము మొదటి రోజు ఫస్ట్ రోజు అనీమియా క్యాంప్ ఫర్ చిల్డ్రన్స్ చేయమని చెప్పి చెప్పారనమాట. సో మనం ఆ యాక్టివిటీని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ వచ్చేసి మనకు ఒకటో తారీఖు తీసుకుందామండి. ఒకటో తారీఖు ఎంటర్ చేయలేదు కాబట్టి తీసుకొని మన తర్వాత టూ డేట్ కూడా మనం ఒకటి తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము అనీమియా థీమ్లో యాక్టివిటీ అనీమియా క్యాంప్ ఫర్ చిల్డ్రన్స్కి ఒకటో తారీఖు అయితే చేశామని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు చివరిగా రెండు రోజుల డేటాను మాత్రమే క్యాలెండర్లో మనకు ఎనేబుల్ అవుతుందన్నమాట. అంటే ఈరోజు రెండు కాబట్టి మనకు నిన్నటి డేటాను సెలెక్ట్ చేసుకోవడానికి క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. ఇంతకుముందు మనకి త్రీ ఫోర్ డేస్ కూడా ఉండేదన్నమాట. ఇప్పుడు మనకు టూ డేస్ మాత్రమే ఇచ్చారనమాట. సో మనము వన్ ఆర్ టూ డేస్లోనే ఏ రోజు ఆ రోజు ఈవెంట్స్ని అయితే చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలన్నమాట. ఒకవేళ బ్యాక్ డేస్ చేయాలంటే మనం చేయలేము, ఓన్లీ రెండు రోజుల డేటా మాత్రమే కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ అడల్ట్స్ అన్నమాట, అంటే పార్టిసిపేషన్స్లో అడల్ట్స్ ఎంతమంది పాల్గొన్నారనే విషయాన్ని అయితే మనము ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఫిమేల్ మీద ఇక్కడ టచ్ చేస్తే మనకు ఇక్కడ ఎంటర్ చేయమని చెప్పి చెప్తుందన్నమాట. సో మనము మేల్ ఫిమేల్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ టోటల్ అనేది పడిపోతుంది, మనమైతే సపరేట్గా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి చిల్డ్రన్స్ ఉందన్నమాట. చిల్ పిల్లలు ఎంతమంది పార్టిసిపేషన్ చేశారనేది కూడా మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత గర్ల్ చైల్డ్స్ ఎంతమంది అనేది మనం ఇక్కడ ఎంటర్ చేద్దామండి. సో టోటల్గా ఇక్కడ పడుతుంది. ఈసారి మాత్రం మనకి అడాల్సెంట్ గర్ల్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి ఎదురుగా ఉన్నటువంటి బాక్స్లో మనము అడాల్సెంట్ గర్ల్స్ ఎంతమంది ఉన్నారనేది మనం ఇక్కడైతే ఎంటర్ చేయాలి. సో మొత్తం ఈ ఐదు రకాలైనటువంటి పార్టిసిపేషన్స్ అంతా కూడా మనకు ఎంటర్ చేస్తే ఇక్కడ టోటల్ అనేది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే మనం ఎంటర్ చేయాలి. తర్వాత మనము ఇక్కడ వచ్చేసి సెంటర్లో చేసినటువంటి పిక్చర్ని అయితే మనం ఇక్కడ అప్లోడ్ చేయడానికి ఇక్కడైతే మనము టచ్ చేయాలి. తర్వాత వచ్చేసి మనము ఇక్కడ మరొకసారి మనము థీమ్స్ మరి యాక్టివిటీస్ గురించి అయితే తెలుసుకుందామండి. సో ఫస్ట్ అనీమియాకైతే మనకు పదకొండు రకాలైనటువంటి థీమ్స్ని అయితే ఇచ్చారు. సో మనం వాటిని రోజు రెండు లెక్కన అట్లా మనం మూడు లెక్కన థీమ్స్ లెక్కన సెలెక్ట్ చేసుకొని ముప్పై రోజులకు సరిపడా థీమ్స్ను యాక్టివిటీస్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి గ్రోత్ మానిటరింగ్ అనమాట. సో గ్రోత్ మానిటరింగ్లో వచ్చేసి మనకు ఆరు రకాలైనటువంటి యాక్టివిటీస్ని అయితే ఇవ్వడం జరిగింది. సో వీటికి రిలవెంట్గా ఉన్నటువంటి వాటిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కాంప్లిమెంటరీ ఫీడింగ్. కాంప్లిమెంటరీ ఫీడింగ్లో మనకు వచ్చేసి ఆరు రకాలైనటువంటి యాక్టివిటీస్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో మొత్తము ఈ విధంగా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకు పోషన్ బి పదాయి బిలో వచ్చేసి మనకు ఎనిమిది రకాలైనటువంటి యాక్టివిటీస్ని అయితే ఇచ్చారనమాట. వాటికి సంబంధించిన వాటిని మనం మనము సెలెక్ట్ చేసుకొని మనము సబ్మిట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి మనకు టెక్నాలజీ ఫర్ బెటర్ గవర్నెన్స్లో మనకైతే నాలుగు రకాలైనటువంటి యాక్టివిటీస్ని అయితే ఇచ్చారనమాట. అదర్స్తో కలిపి అయితే ఐదు రకాలైనటువంటి యాక్టివిటీస్ని అయితే ఇచ్చారు. సో అది అన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఉంది కదండి. ఈ ఈ థీమ్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మనకు వచ్చేసి మూడు రకాలైనటువంటి యాక్టివిటీస్ అనేది మనకు ఓపెన్ అవుతాయి, డిస్ప్లే అవుతాయి. తర్వాత వచ్చేసి మనకు ఏరియాస్ ఇన్ఫ్లుయెన్సింగ్ న్యూట్రిషన్ అన్నమాట. సో ఆ థీమ్కి సంబంధించి మనకు పదమూడు రకాలైనటువంటి యాక్టివిటీస్ అనేది మనకు ఓపెన్ అవుతాయి అన్నమాట. సో వాటికి సంబంధించి రిలవెంట్గా అంటే వాటికి సంబంధించిన వాటిని మనం సెలెక్ట్ చేసుకొని మనము సబ్మిట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చివరిగా వచ్చేసి థీమ్లో మాస్ సెన్సిటైజేషన్ యాక్టివిటీస్ అని ఉంది కదండి, దాన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకు మొత్తం వచ్చేసి ఎనిమిది రకాలైనటువంటి యాక్టివిటీస్ అయితే ఓపెన్ అవుతాయి. సో వాటిని మనం సెలెక్ట్ చేసుకొని ఒకటి సెలెక్ట్ చేసుకొని మనము ఇక్కడ డేట్ డేట్ కూడా సెలెక్ట్ చేసుకొని మనము సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. మొదటగా వచ్చేసి ఒకటో తారీఖు అనీమియా యాక్టివిటీ అండి, వాటిని అయితే మనం సెలెక్ట్ చేసుకుందామండి. మొదటగా థీమ్ సెలెక్ట్ చేసుకున్నాను, డేట్ ఒకటో తారీఖు. తర్వాత ఇక్కడ ఒకటి మీద టచ్ చేసి కింద ఉన్నటువంటి సెట్ మీద సెట్ అని ఉంది కదా, అక్కడైతే మనము టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఒకవేళ సెంటర్లో మీరు చేసిన ఫోటో ఉంటే ఇక్కడ ఫోటోనైతే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనము సెంట్రల్ పరిధిలో జరిగినటువంటి ఈవెంట్ని ఫోటోను అప్లోడ్ చేయడం కోసం ఇక్కడ టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఓపెన్ అయిన తర్వాత మనమైతే ఒక ఒక ఫోటో మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ చూడండి, మనకు టచ్ చేస్తే మనకు ఫోటో తీసుకుందా లేదా అనేది మనకు ఇక్కడ ఈ విధంగా తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ అనేది నెంబర్ అయితే పడతా ఉందన్నమాట. సో ఆ నెంబరు పడిందంటే మనం ఫోటో తీసుకున్నట్టు. సో ఇక్కడ కూడా ఈ ఫోటో వచ్చేసి టూ ఎంబీ కంటే టూ ఎంబీ లేదా టూ ఎంబీ కంటే తక్కువ ఉండాలి ఫోటో సైజు. అది టూ ఎంబీ కంటే ఎక్కువ ఎప్పుడు వస్తుందంటే మన ఫోటో ఎక్కువ క్లారిటీ ఉన్నప్పుడు ఆ విధంగా వస్తుందన్నమాట. ఫోటో ఎక్కువ క్లారిటీ ఉంటే తగ్గించుకోవడం ఏదనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. మొదటగా ఇప్పుడైతే మనం అన్నీ ఎంటర్ చేసాము. తర్వాత ఇక్కడ వచ్చేసి డిస్క్రిప్షన్ అనమాట. సో ఇక్కడ డిస్క్రిప్షన్ వచ్చేసి ఇక్కడ మనం తీసుకున్నటువంటి థీమ్కి యాక్టివిటీకి సంబంధించి ఇక్కడ మనమైతే మనము మనం ఎంటర్ చేయాలన్నమాట. కాండక్ట్ అనీమియా ఇక్కడ మనం డిస్క్రిప్షన్లో రాసి మనం ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ ఉంది కదండి, ఆ సబ్మిట్ బటన్ మీద మనమైతే ప్రెస్ చేయాలి. చూస్తే ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పి వచ్చిందనమాట. సో ఈ విధంగా మనము రోజు కూడా మనము థీమ్లో సెలెక్ట్ చేసుకొని ఆ థీమ్కు సంబంధించినటువంటి యాక్టివిటీస్ని సెలెక్ట్ చేసుకొని మనమైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి మీ తోటి అంగన్వాడీ టీచర్లకి. నెక్స్ట్ వీడియోలో మనము తెలుగులో క్యాలెండర్ గురించి అయితే మనం క్లియర్గా డిస్కస్ చేద్దామండి. Thank you.